Okay, right sir, right.
K T V R K News స్వాగతం. అందం, ఆత్మవిశ్వాసాన్ని ఇనుమడింపజేసే అడ్వాన్స్డ్ గ్రోహెయిర్ & గ్లోస్కిన్ క్లినిక్ ను రాజమండ్రిలోని దానవాయిపేటలో ముఖ్య అతిథి ఎమ్మెల్యే అదిరెడ్డి శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రోహెయిర్ & గ్లోస్కిన్ క్లినిక్ ఫౌండర్, మేనేజింగ్ డైరెక్టర్ శరణ్ వెల్ జే మాట్లాడుతూ అందాన్ని మెరుగుపరచడంలో, అత్యుత్తమ చికిత్స అందించడంలో మా క్లినిక్ ఎంతో ప్రసిద్ధి చెందిందన్నారు. మా ప్రయాణంలో ఇది మరో మైలురాయిని సూచిస్తుందన్నారు. ప్రపంచ స్థాయి ప్రమాణాలతో సర్వీస్ అందించడమే లక్ష్యమన్నారు. జుట్టు మళ్లీ రావడంలోనూ, చర్మ పునర్జీవనంలోనూ అత్యుత్తమ చికిత్స అందించనున్నామని తెలిపారు.
సార్ ఇలా చూడండి సార్, వాసు గారు ఇటు పైకి.
అత్యాధునిక సాంకేతికతను సున్నితమైన సంరక్షణతో సమ్మిళిత చేస్తున్నామని చెప్పారు.
ఓకే.
ఈ క్లినిక్ లో పెర్క్యూటేనియస్ ఎఫ్ యు ఈ hair transplant, stem X twenty seven pro, P R P pro, laser hair therapy, reason pro nine ఇతర ప్రత్యేక చికిత్సలు అందుబాటులో కలవనున్నారు.
కొద్ది బ్యాక్ రండి.
ఇవన్నీ యుఎస్ ఎఫ్డిఏ ఆమోదం పొందిన విశ్వసనీయమైన చికిత్సలుగా గుర్తింపు పొందాయని తెలిపారు. ప్రకాశవంతమైన చర్మానికి ఈ క్లినిక్ విప్లవాత్మక చికిత్సలను అందిస్తుందని తెలిపారు. వీటిలో glutathione I V, hydra facial, Q switch laser, Botox, fillers, thread lift, పూర్తి శరీర లేజర్ సేవలు ఉన్నాయని చెప్పారు. ప్రముఖ నిపుణులతో అత్యాధునిక సాంకేతికతతో నిర్వహించబడే చికిత్సలు అద్భుతమైన ఫలితాలను అందిస్తాయని తెలిపారు. ఎంతో నైపుణ్యం కలిగిన బృందంతో ఈ క్లినిక్ కొత్త ప్రమాణాలను సెట్ చేస్తుందన్నారు. అసాధారణ సంరక్షణ, అద్భుతమైన ఫలితాల ద్వారా ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడానికి కట్టుబడి ఉన్నామన్నారు. అధిక నాణ్యతతో కూడిన సేవలు సులభంగా అందరికీ అందుబాటులో ఉండే విధంగా అందించనున్నామని చెప్పారు. ఈ క్లినిక్ అందాన్ని మెరుగుపరుస్తుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఉత్తమంగా కనిపించేలా, అనుభూతి చెందేలా చేస్తుందన్నారు.
వెనక్కి రమ్మంటే రావట్లేదు.
సార్ ఇలా చూడండి సార్, వాసు గారు ఇటు పైకి.
రాజమండ్రిలోని మా కొత్త కేంద్రాన్ని సందర్శించాలని కోరారు. Advanced గ్రోహెయిర్ & గ్లోస్కిన్ క్లినిక్ అందమైన ఆరోగ్య
madam గారు,
ఓకే.
సంరక్షణ విశ్వసనీయ నాయకుడిగా ఎందుకు ఉందో స్వయంగా తెలుసుకోండి అని తెలిపారు.
కొద్ది బ్యాక్ రండి.
Advanced గ్రోహెయిర్ & గ్లోస్కిన్ క్లినిక్ గురించి అడ్వాన్స్డ్ గ్రోహెయిర్ & గ్లోస్కిన్ క్లినిక్ జుట్టు పెరుగుదల, చర్మ చికిత్సల రంగంలో అగ్రగామిగా ఉంది.
nice
అద్భుతమైన నైపుణ్యం, వినూత్నత కలిగిన సేవలకు ప్రసిద్ధి చెందింది. యుఎస్ ఎఫ్డిఏ ఆమోదం పొందిన పరిష్కారాలతో అసాధారణమైన ఫలితాలను సాధించడం లక్ష్యంగా పెట్టుకున్న ఈ క్లినిక్ ఎస్థెటిక్ మెడిసిన్లో విశ్వసనీయ బ్రాండ్గా నిలిచింది. మరింత సమాచారం కోసం సందర్శించండి W W dot add grow hair dot com, W W dot add glow skin dot com. Address: మొదటి అంతస్తు, లాల్స్ భవనం, రౌండ్ పార్క్ రోడ్, గాంధీపురం, ప్రకాశం నగర్, దానవాయిపేట, రాజమహేంద్రవరం.
కొద్ది వెనకరండి తమ్ముడు. వెనక్కి రమ్మంటే రావట్లేదు. తమ్మి, కొద్ది వెనకరండి. ఇలా చూడండి సార్, వాసు గారు, ఇటు పైకి. మేడం గారు,
మరింత సమాచారానికి దయచేసి సంప్రదించండి double nine six three nine eight zero two five nine double.
కొద్ది బ్యాక్ రండి.
Machines, like all the most of the machines has been imported from uh, Korea. So that is a machine. So that gives you a complete solution for your problem. So that is number one. And apart from this, the product which we have is all a completely different products which we have. Like Regen Pro nine, this is a I P product in India where only we are the one who is supplying here for a G F C alternative. So it's best product where you can know, get a solution for your hair regrowth.
Okay sir.
రాజమహేంద్రవరంలో advanced grow hair, advanced glow skin eightieth branch, ఇండియాలో ఎనభైవ బ్రాంచ్ ఇది. ఆంధ్రప్రదేశ్లో పదిహేనవ బ్రాంచ్ రాజమహేంద్రవరంలోని ఈరోజు ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ శరణ్ వెల్ జే, ఆయన, వారి యొక్క కుటుంబం, వారి యొక్క టీం అందరూ కూడా రావడం జరిగింది. చాలా సంతోషం. స్వతహాగా చూస్తూ ఉన్నాం, ప్రతి ఒక్కరూ కూడా మారుతూ ఉన్నాయి జనరేషన్స్. ఇంతకుముందు ఏంటంటే ఆడవారు ఒక్కరే అందంగా ఉండాలని కోరుకునేవారు, ఇప్పుడు మగవారు కూడా అందంగా ఉండాలని కోరుకుంటా ఉన్నారు. జనరేషన్స్ మారుతూ ఉన్నాయి. అందం అంటే ఆడవారికే సొంతం కాదు, మగవారు కూడా అందంగా ఉండాలి, వారితో పోటీ పడాలని ఆలోచించే రోజు వచ్చింది. వచ్చినప్పుడు మరి లైఫ్ స్టైల్ కానీ, లేకపోతే ఫుడ్ హ్యాబిట్స్ కానీ, లేకపోతే స్ట్రెస్ లెవెల్స్ వల్ల కానీ మగవారికి ఎక్కువ కోల్పోతూ ఉన్నారు. ఏమిటి? జుట్టుని, అందాన్ని. మరి ఇలాంటి ఒక ఇన్స్టిట్యూట్ ఇన్స్టిట్యూట్ చాలా ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్గా మనం గుర్తించాలి. ఎందుకంటే ఎయిటీయత్ బ్రాంచ్ అంటే చిన్న విషయం కాదు. స్వతహాగా వన్ టూ బ్రాంచెస్ ఓపెన్ అయిన తర్వాత క్రెడిబిలిటీ లేకపోతే ప్రజలు ఆశీర్వదించరు. కానీ ఈరోజు ప్రజలు ఆశీర్వదిస్తున్నారు కాబట్టి వారు ఎక్కడికక్కడ ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. నేను చూసిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, జనరల్గా ఇలాంటి టైర్ టూ సిటీస్లో ఏదైనా ఇన్స్టిట్యూట్ ఇన్స్టిట్యూషన్ ఎస్టాబ్లిష్ చేస్తే ఆపరేషన్ థియేటర్ ఉండదు. స్వతహాగా క్లయింట్స్ని డీల్ చేసిన తర్వాత ఏదైనా ఆపరేషన్ ఉంటే హయ్యర్ సెంటర్స్ తీసుకెళ్తారు. కానీ వీళ్ళు ఫుల్లీ ఎక్విప్డ్ ఆపరేషన్ థియేటర్ని కూడా ఇక్కడే పెట్టడం జరిగింది. చాలా టీం కూడా చూస్తూ ఉన్నాం, చాలా హైలీ క్వాలిఫైడ్ టీం కనబడతా ఉన్నారు. వారు క్రియేట్ చేసిన స్పేస్ కూడా చాలా చాలా ఆ, ఏమంటారు, ఆశాజనంగా, చాలా వచ్చిన వాళ్ళకి చాలా కాన్ఫిడెన్స్ ఫీల్ అయ్యే విధంగా, వారు ఏదైతే ఆశించి వస్తూ ఉన్నారో హండ్రెడ్ పర్సెంట్ కస్టమర్స్కి కావాల్సింది ఇచ్చే విధంగా ఇన్స్టిట్యూషన్ కనబడతా ఉంది. తప్పకుండా మగవారే కాదు, ఆడవారు అందరూ కూడా ఆశీర్వదించండి. వాళ్ళు మంచి బిజినెస్ చేయాలి. అలాగే ప్రాపర్టీ ఓనర్ కూడా మరి మా కుటుంబ సభ్యులు లాల్ గారు, ఫార్టీ ఇయర్స్గా నా తండ్రి ఆదిరెడ్డి అప్పారావు గారు, లాల్ గారి ఫ్యామిలీ అంతా కూడా కలిసి పెరిగి ఉన్న వాళ్ళు, వాళ్ళ పిల్లలు మేము అందరం కలిపి. మరి అలాంటి ఒక ప్రాపర్టీ సెంటిమెంట్ కూడా లాల్ గారి దగ్గర ఎవరు చెయ్యి, వారు చెయ్యి ఎవరికైతే అందిస్తారో ఆ వ్యాపారం చాలా బాగుంటుంది. తప్పకుండా బిజినెస్ సక్సెస్ అవ్వాలని, ఫ్లరిష్ అవ్వాలని, ఫిఫ్టీన్త్ బ్రాంచ్ అంటున్నారు, ఫిఫ్టీన్ది ఫిఫ్టీ కింద ఆంధ్రప్రదేశ్లో అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. Thank you.